అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే పిల్లలు ఈరోజు ఈవినింగ్ తినడానికి ఏ స్నాక్స్ అయితే ముద్దమ్మ పులిహోర చెయ్యి, చాలా రోజులు అవుతుంది అనేసి అన్నారు. స్కూల్కి వెళ్ళట్లేదు కదా, పులిహోరలు టమాటా రైస్లు అన్నీ తక్కువైనాయి కదా, ఎందుకో ఈరోజు మా చిన్నోడికి పులిహోర తినాలనిపించిందంట. నేనైతే సింపుల్ పులిహోర ఎట్లా చేస్తా అనేది అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఇంకా ఫస్ట్ అయితే నేను పోపు దినుసులు వేసుకోకుండా పల్లీలు వేసుకున్నా, ఎందుకంటే పల్లీలు అనేది మనకు తొందరగా వేగవు. ముందు ఈ పప్పు జీలకర్ర ఆవాలు వేసుకున్నాం అనుకో పల్లీలు అనేది మాడిపోతాయి. అందుకే ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా ఇట్లా కలర్ చేంజ్ కాగానే ఇప్పుడు ఈ పోపు దినుసులు వేసేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఆవాలు వేసేసుకొని సిమ్లో పెడితే లోపల మంచిగా అయితే. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి, ఇంకా తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. మిర్చి అనేది కొంచెం బాగా వేంపేసుకున్నాం అనుకో, పిల్లలు తినకపోయినా మనం కూడా, పిల్లలకనే కాదు మనం కూడా తింటాం కదా. పచ్చిమిర్చి అప్పుడు నోటి కిందికి వచ్చినా కానీ మనకు కారం కాదు. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి లైట్గా. ఇంకా తర్వాత అయితే కరివేపాకు వేసుకున్నా, సాల్ట్ వేసుకోవాలి దీంట్లోనే. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పచ్చిమిర్చి నమిలినా కానీ చప్ప కొట్టదు. ఇప్పుడు కలర్కి తగ్గట్టుగా రైస్కి తగ్గట్టుగా పసుపు వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా రైస్ వేసేసుకొని రైస్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకున్నా. తర్వాత దీంట్లోనే మంచిగా పులుపు ఎక్కువ కావాలంటే ఒక 2 నిమ్మకాయలు పిండుకోవాలి, తక్కువ అంటే ఒకటి. ఇంకా నిమ్మకాయ సాల్ట్ వేసేసుకొని ఫస్ట్ రైస్ అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత పోపు అనేది వేసుకోవాలి. ఇంకా పులిహోర అయితే ఒక బాక్స్లోకి అయితే తీసేస్తున్నాను. ఆడడానికి వెళ్ళారనమాట పిల్లలు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, ఇంక ఇప్పుడు వచ్చేసి తింటారు, అందుకే బాక్స్లో వేసేస్తున్నా. ఇది మన పులిహోర. ఫ్రెండ్స్ ఇంకా కర్రీ వచ్చేసి అయితే దొండకాయ చేస్తున్నా. ఇది కూడా మనకు ఉదయం టైంలో అయితే టైం ఉండనప్పుడు, ఫ్రైకి టైం ఉండనప్పుడు అయితే గిన్నెలో చేసుకోవడానికి లేట్ అవుతుంది కదా, కుక్కర్లో అయితే ఎట్లా చేస్తా అనేది అయితే నేను షేర్ చేస్తున్నా మీతోటి. ఇంకా పులిహోర చేయమన్నారా, మా చిన్నోడు తిన్నాడు, మా పెద్దోడు తినేలేడు. ఇంకా అందుకే ఇప్పుడైతే నైట్ అట్లనే కర్రీ చేసి దొండకాయ చేస్తున్నా. చాలా మందికి అయితే దొండకాయ ఇష్టం ఉండదు, మా ఇంట్లో అయితే రివర్స్. మా సన్నికి బన్నికి లెక్కలు రాని కూర అంటాడు మా బన్నీ అయితే. మరి లెక్కలు రాని కూర అన్నప్పుడు కూడా అయినా సరే దొండకాయ అనేది బాగా తింటాడు. దొండకాయ కూర అంటే ఇష్టము. నేను మాత్రం వండుతాను కానీ అస్సలు తినను. నేను దొండకాయ తినాలంటే మంచిగా పొడు పొడు కట్ చేసి నూనెలో ఫ్రై చేస్తేనే పోతుంది. నాకైతే ఇట్లుండదు. ఏందో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకైతే ఇట్లా కట్ చేసి కుక్కర్లో వండితే బాగా ఇష్టం, మంచిగా తింటారు దొండకాయ అయితే. మా బన్నీ అయితే ఆడ కూర్చున్నాడు చూడు దొండకాయ కర్రీ కోసం వెయిటింగ్. బన్నీ, నీకు దొండకాయ అంటే ఎందుకు ఇష్టం రా?
టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఇంకా దానికోసం అయితే ఇంకా దొండకాయ అయితే కట్ చేస్తున్నా. ఎక్కడ పని అక్కడ ఉంది. హాలిడేస్లలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చిన. ఇక అక్కడైతే ఎక్కడ అసలు వీడియోస్ తీయలేదు. ఇంకా అందుకే ఎక్కడ పని అక్కడ పడిపోయింది. ఇంకా వీళ్ళకి వంట చేసేసి ఇంకా బుక్స్ అయితే సదరాలి. దొండకాయలు అయితే కట్ చేసుకున్నా. ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎక్కువ చాలా వరకు అయితే మసాలాలు అయితే తక్కువ చేసేసిన. ఎందుకంటే మసాలాలు ఎక్కువ తినొద్దు తినొద్దు తినొద్దు. ఎందుకంటే మొన్నటి వరకు కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే కదా. మామూలుగా అయినా ఎక్కువ ఏం తినము కానీ అయినా కానీ ఇక డాక్టర్స్ అయితే చెప్తున్నారు కదా, చాలా వరకు తక్కువ చేసేసిన నేను కూడా. ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేగగానే టమాటాలు వేసేసుకున్నా. ఈ టమాటా ఉల్లిపాయ కొంచెం ఒక 5 నిమిషాలు మంచిగా వేగే వరకు ఉంచేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ మంచిగా మగ్గింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు మగ్గింది. ఇంక ఇప్పుడైతే పసుపు అయితే వేసేసుకొని, టమాటాలు ఇట్లా మగ్గితే ఏంటంటే మనం ఏం మసాలాలు వేసుకోలేమనుకో, ఈ టమాటాదే మసాలా లాగా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు దొండకాయలు వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత సాల్ట్, కారం. దొండకాయలలో ఉప్పు కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఇక కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఇట్లా పెట్టేసుకోవాలి. ఇంకా రేపు పూజ అంటే ఆల్రెడీ పూజ అయిపోయిన తర్వాత సబ్బుతో క్లీన్ చేసి పెట్టేస్తా. కొన్ని సామాన్లు వారం వారమే అవసరం పడతాయి నాకు. ఇంకా అప్పుడు మళ్ళీ రేపటి కోసం అయితే ఈ రోజే క్లీన్ చేసి పెట్టేసుకుంటా. ఇంకా కర్రీ చేస్తూ ఇక ఇవి పూజ సామాన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా రేపు ఉట్టిగా వాటర్తో కడుక్కుంటే సరిపోతుంది. అక్కడ అది అయిపోయే వరకు ఇక్కడనే సింకుల్ని కడిగేసేస్తా.
ఇంకా మన గ్రేవీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే నైటే వచ్చిన మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇంకా మా సార్ అయితే కూరగాయలు తెచ్చిండు, కానీ వర్షం పడిందని కొత్తిమీర అంతా పచ్చి పచ్చిగా ఉందని కొత్తిమీర తేవట్లేదు. కొత్తిమీర అయితే చాలా షార్టేజ్ ఉంది నా దగ్గర. ఇంకొక 1 స్పూన్ ధనియాల పొడి, ఇంకా వేరే గరం మసాలా ఏం వేయలేదు. ఇంతే సింపుల్. చూసిరా దొండకాయ కర్రీ చాలా మంచి టేస్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేయాలి మెయిన్. ఇక నేను చెప్తున్నా కదా, నేను నైటే వచ్చిన, కొత్తిమీర లేదు కాబట్టి వేయట్లేదు. కొత్తిమీర వేసేసి ఒక 2 విజిల్స్ పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా నా విజిల్ అయిపోయే వరకు ఇక పూజ సామాన్ కూడా అయితే క్లీన్ అయిపోతుంది. రేపు మనం పూజ చేసుకున్నాం అనుకోండి, ఇంకా పూజ, అభిషేకం, కడపలు కడగడం వీటికే నాకైతే టైం అంతా పోతుంది. అందుకనే నేను ఇవన్నీ ఒక రోజు ముందు రోజే చేసేసుకుంటా. ఇంకా కొంచెం అందరు వెళ్ళిన తర్వాత చేసుకున్నాం అనుకోండి ఆకలి అవుతుంటది. అందుకనే ఇంకా ఫస్ట్ ఇవన్నీ ముందే చేసి పెట్టుకుంటే పొద్దున నాకు తొందరగా అయిపోతుంది అని ఇట్లా చేసి పెట్టేసి ఇక్కడ పక్కన అయితే స్టూల్ వేసుకొని ఇట్లా పెట్టేసుకుంటున్నా చూడండి. ఇంకా అన్నీ అక్కడ పెట్టుకున్న తర్వాత ఇక కాసేపు ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసిన కదా, బయట అయితే ఎండ లేదు. ఇంకా రేపు అయితే మంచినీళ్ళ వాటర్ వస్తాయని ఇక ఇత్తడి సామాన్ అంతా ఇక రేపటి కోసం పూజ సామాను ఇత్తడి బిందె అన్నీ అయితే క్లీన్ చేసి ఇక ఇక్కడనే ఫ్యాన్ కింద పెట్టేసిన. ఇంకొంచెం వెలుతురుంది కానీ ఎండ లేదు, అందుకే ఫ్యాన్ కింద పెట్టేసుకుని ఇక ఇప్పుడు వీళ్ళకు అన్నం తినబెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను అనుకో, ఇంకా రేపటికైతే ఉదయానికి నాకు ఈజీగా ఉంటుంది. కిచెన్లోకి వెళ్దాం రండి, కర్రీ చూపిస్తాను. ఇంకా విజిల్ వెళ్ళిపోయి అయితే చాలాసేపు అయింది చూసిరా. కుక్కర్లో ఇట్లా మంచిగా దగ్గరికి అయిపోతుంది. ఇంకా మా పిల్లలకైతే ఫ్రై కన్నా ఇలాగే ఇష్టము. ఏ మసాలాలు లేకుండా సింపుల్గా కుక్కర్లో ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది రైస్లోకైనా చపాతి, జొన్న రొట్టె దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. ఇది మన ఈజీ దొండకాయ కర్రీ అయితే. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నా. స్టవ్, టైల్స్ వాటర్ వచ్చేస్తాయి కదా. ఇంకా మనం ఇంట్లో ఉండకపోయినా కానీ ఒక 4 రోజులు లేకపోతే ఇల్లంతా దుమ్ము అవుతుంది. నేనైతే ఒక 5-6 రోజులు వెళ్ళినా నాకు ఇల్లు అయితే అంత దుమ్ము దుమ్ము అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఎట్లయినా ఇక సదరాలి, ఇక తప్పదు. స్కూల్ స్టార్ట్ అయ్యే లోపు ఇంకా అన్ని రెడీ చేసి పెట్టుకుంటేనే. ఇక ఇప్పుడైతే మా సన్ని 10th కాబట్టి ఇంకా టైం ఉదయమే వెళ్ళాల్సి వస్తుంది అంట 7:30కి. ఇంకా అన్నీ రెడీగా చేసేసుకోవాలి.
ఇంకా వంట బండ కడుక్కున్నప్పుడు అయితే ఇక కూరాడైతే కంపల్సరీ పక్కకు జరిపేస్తాను. ఇంతే పని అనిపిస్తుంది కదా మనకు, పూజ కంటే ఎక్కువ టైం ఈ క్లీనింగ్ వర్క్లోనే అవుతుంది. అందుకే క్లీనింగ్ వర్క్ అనేది ఉదయం అస్సలు పెట్టుకోవద్దు. ఇంకా మనకైతే కూరాడు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పసుపుతోటి స్వస్తిక్ అయితే రాసుకోవాలి. ఇట్లా రెండు సమానంగా గీతలు అయితే పెట్టుకోవాలంట. నాకు కూడా తెలియదు ఇంతకుముందు. మా ఇంట్లో ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు అయితే పూజారి గారు వచ్చారు కదా, ఆ రోజు చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఇట్లా రాస్తున్నా. ఇంక ఇప్పుడైతే పసుపు తడుపుకున్నా కాబట్టి నేను లైట్గా అయితే పసుపు రాసేసుకున్నా, లేదంటే అయితే పసుపు ఏం రాసుకోను, మామూలుగా తడితోటే ఇట్లా ముగ్గు అయితే వేసుకుంటా కంపల్సరీ. ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్కి బొట్లు పెట్టేసుకొని ఇక అక్కడ ఈ కూరాడైతే మనం ఎప్పుడైతే ఖాళీ చేసుకొని మళ్ళీ నింపుకుంటామో అప్పుడు ఇలా బొట్టు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇది అంత బలంతా దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఇది మన బ్లాగ్ అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. రేపటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూ అయ్యింది.